హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అని ప్రతి ఒక్కరికి లైక్ ఇవ్వండి. అరవింద అంటుంది భాస్కర్తోని, మా కోడలు కూడా అంతే భాస్కర్, ఎప్పుడు అసలు ఖాళీగానే ఉండదు, ఎప్పుడు పక్కన వాళ్ళకి మంచి చేయాలా, ఏ రకంగా ఏ పని చేయాలా అని చెప్పి ఆలోచిస్తూనే ఉంటారు. సర్లే కానీ ఇదంతా ఎందుకు, కానీ ముందు మీ చెల్లిని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకో. తొమ్మిది నెలలు నిండాయి కదా, ఎప్పుడు ఏ క్షణానైనా డెలివరీ అవ్వచ్చు. తనని అలాగా కష్టపెట్టకు, కొంచెం గట్టిగా చెప్పు, పనులేం చేయొద్దని, సరేనా అని చెప్పి భాస్కర్కి చెప్తూ ఉంటుంది. ఈ లోపల లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట వీళ్ళ మాటలు విని. ఇటుపక్క ఇక మిత్ర చూస్తూ ఉంటాడు, ఏంటి మామ్ ఇవన్నీ చెప్తావు అన్నట్టుగా చూస్తూ ఉంటే ఇక అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక లక్ష్మి ఇంటికి వెళ్తూ ఉంటే భాస్కర్ వచ్చి, ఏంటమ్మా లక్ష్మి అసలు ఏంటి, నీకు చెప్పాను కదా ఈ టైంలో ఏ పనులు చేయొద్దని, అయినా నా మాట వినవేంటి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, సన్నా ఇంకే అసలు పనులు చేయకు, చెప్పేది నీకే అనగానే సరే అన్నయ్య అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆ తర్వాత ఇక భాస్కర్తో ఇంటికి వెళ్తూ లక్ష్మి అటు గెస్ట్ హౌస్ వైపే చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ ఎస్టేట్ మిత్రగారి వాళ్ళది అరవింద వాళ్ళదా, అదేంటి ఇప్పుడు ఎలా వీళ్ళు ఇక్కడ ఉన్న రోజులు నేను వీళ్ళకి కనిపించకుండా ఉండాలి, కనిపించానంటే అసలే నేను మనీషాకు మాట ఇచ్చాను, మిత్రగారికి దూరం అవుతానని చెప్పి ఇక నందన్ కుటుంబానికి ఎప్పుడు ఎదురు పడనని చెప్పి, లేదంటే నా మాట నేను నెరవేర్చుకున్నట్టు అవ్వదు, నేను ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి ఎదురు పడకూడదు, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఎక్కువ కాలం ఇక్కడే ఉంటే వీళ్ళు కనిపించేస్తాను కాబట్టి ఖచ్చితంగా ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవడమే, ఇదొక్కటే దారి నాకు అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. మరోపక్క ధ్యానంలో కూర్చుంటారనమాట దీక్షితులు గారు. ఇక దీక్షితులు గారికి ఏదో కనిపిస్తూ ఉంటుంది, లక్ష్మి డెలివరీ అదంతా కనిపిస్తూ ఉంటుందన్నమాట లైట్ లైట్గా. ఇక వెంటనే ఆయన కళ్ళు తెరిచి అరవింద్కి ఫోన్ కలుపు అని చెప్పి వాళ్ళ శిష్యులకి చెప్తారు. మరోపక్క లక్ష్మి ఆ ఎర్రగాజులు చూసుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, నా సీమంతం నాకు ఎవరూ లేకుండా, నా వాళ్ళు ఎవరూ లేకుండా జరుపుకుంటున్నానే అని చెప్పి, నా వాళ్ళు ఉంటే బాగుండు అని చెప్పి ఆ భగవంతుడితో అనుకున్నానో లేదో ఆ భగవంతుడు నా కోరిక తీర్చాడు. నా అత్త నా అత్తే నాకు దగ్గరుండి నాకు గాజులు తొడిగిందనమాట, నాకు చాలా సంతోషంగా ఉంది, నా వాళ్ళ మధ్యలో నా సీమంతం జరిగింది అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. మరోపక్క అరవింద్కి ఫోన్ వస్తుందన్నమాట. ఎవరా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. దీక్షితులు గారు కాల్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అరవింద ఫోన్ చేస్తుంది. చెప్పండి దీక్షితులు గారు ఏంటి అనగానే ఇక దీక్షితులు గారు ఇలా అంటారు, అక్కడ గాలి వానలు అవన్నీ ఏమైనా వస్తున్నాయా, క్లైమేట్ ఎలా ఉంది అన్నట్టుగా అంటూ ఉంటే ఇక కర్టన్ తీసి చూస్తుంది. అవును దీక్షితులు గారు కొంచెం గాలివాన అది వీస్తుంది అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఏమన్నా మిత్రకి గండం ఏమన్నా ఉందా అని చెప్పి అడుగుతుందనమాట అరవింద. మిత్రకి గండం ఏం లేదు, కానీ మీరు ఖచ్చితంగా అక్కడి నుంచి వచ్చేలోపు మీతో పాటు ఒకటి తీసుకొస్తారు, అది ఏంటనేది నా దివ్య దృష్టికి అంత క్లియర్గా అయితే కనిపించడం లేదు, కానీ ఆ వచ్చే తీసుకొచ్చే దాన్ని బట్టే మీరు మిత్ర జీవితంలో పెను మార్పు రాబోతుంది, మిత్ర జీవితంలో మార్పు రాబోతుంది, ఆ మార్పుని మీరు ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండండి, ఈ మాట చెప్పడానికి కాల్ చేశాను, అది ఏంటి దీక్షితులు గారు అని చెప్పి అరవింద అంటూ ఉంటే అదే నాకు ఏంటనేది క్లియర్గా తెలియడం లేదు, కానీ మార్పు అయితే ఖచ్చితంగా మిత్ర జీవితంలో రాబోతుంది, అది ఎట్నుంచి ఏ రకంగా అనేది తెలియదు, కానీ మార్పుని ఆహ్వానించండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. మరోపక్క లక్ష్మి అనుకుంటుంది, నేను ఇక్కడి నుంచి వెళ్ళేలోపు ఒకసారి మిత్రగారిని అత్తయ్య గారిని చూసి వెళ్తాను, తనివి తీరా చూసుకుంటాను అని చెప్పి బయలుదేరుతుంది.
ఇక లక్ష్మి వస్తుందన్నమాట అరవింద దగ్గరికి. దూరంగా అరవిందం చూస్తూ ఉంటుంది. మరోపక్క అరవింద దీక్షితులు అన్న మాటలు ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇక లక్ష్మి అరవిందం చూస్తూ ఇలా అనుకుంటుంది, అత్తయ్య గారు మీతో అలాగే మీ ఇంటి కోడలుగా శాశ్వతంగా కలకాలంగా మీ అందరితో సంతోషంగా ఉండాలని ఎన్నో కలలు కన్నాను. కానీ ఆ దేవుడు నా నుదుటిన ఆ రాత రాయలేదు. అందుకే మీ అందరికీ దూరంగా వెళ్ళాల్సి వచ్చింది. ఇలా మనీషాకి మాట ఇచ్చి ఇక మీ అందరికీ దూరంగా ఉండాల్సి వచ్చింది. మీ అందరికీ దూరంగా ఉండి నేను ఎంతో కోల్పోతున్నాను అత్తయ్య గారు. కానీ ఏం చేస్తాను, నా రాతలో నా జీవితంలో ఇదే రాసి పెట్టుంది. మీ అందరినీ మళ్ళీ చూస్తానో లేదో కూడా తెలీదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట అరవిందం చూసి. మరోపక్క అరవింద అనుకుంటుంది, అసలు ఇప్పటప్పట్లో వైజాగ్ వెళ్ళే ఉద్దేశమే లేదు, ఇక్కడే కొంతకాలం ఉందాము, మిత్రుల్లో మార్పు వస్తుంది అనుకుంటే ఇప్పుడు దీక్షిత్ గారు ఏంటి ఫోన్ చేసి మిత్ర జీవితంలో ఏదో పెను మార్పు రాబోతుంది, ఆ మార్పుని ఆహ్వానించండి అంటున్నారు. ఆ మార్పు అసలు అది ఏంటి ఉంటుంది, ఎటువైపు నుంచి ఏమొస్తుందో అని కంగారుగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అరవింద. మరోపక్క మిత్ర నించోని ఒక దగ్గర నించోని లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపల జయదేవ్ కాల్ చేస్తారనమాట మిత్రకి. చెప్పండి డాడ్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఏం లేదు మిత్ర, నువ్వు అర్జెంటుగా వైజాగ్ బయలుదేరి రావాలి అనగానే, ఎందుకు డాడ్ ఏమైంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఏం లేదు, మనము షేర్స్ అన్ని కోల్పోయాం కదా, ఆ ప్రవీణ్ విఠల్ తీసుకున్నాడు కదా, అయితే ఇప్పుడు ప్రవీణ్ విఠల్ ఒక కేసులో ఇరుక్కున్నాడు, ఇప్పుడు ఇదే రైట్ టైం, షేర్ హోల్డర్స్ అందరూ వేరే వాళ్ళు కూడా మనకు సపోర్ట్గా ఉన్నారు, ఇప్పుడు ఆ ప్రవీణ్ విఠల్ మెడల్ వంచైనా సరే మన షేర్స్ మనం దక్కించుకోగలము అని నాకు అనిపిస్తుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ మనకు అనుకూలంగా ఉంది, ఇలా అనుకూలంగా ఉన్నప్పుడే కదా మన షేర్స్ మనం లాక్కోగలము, సో అర్జెంటుగా బయలుదేరి వచ్చేసేసేయి, ఇదే రైట్ టైం అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర అంటాడు, ఆ లక్ష్మి చేసిన పిచ్చి పని వల్ల మనం ఆ ప్రవీణ్ విఠల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, అసలు ఇదంతా లక్ష్మి చేసిన పని వల్లే అని చెప్పి మిత్ర తిడుతూ ఉంటే అప్పుడు జయదేవ్ జరిగింది తలుచుకోవడం తవ్వుకోవడం వల్ల ఏమీ రాదు మిత్ర, ముందు బయలుదేరి అర్జెంటుగా రా వైజాగ్ అని చెప్పి అని చెప్తూ ఉంటాడనమాట జయదేవ్. సరే డాడ్ బయలుదేరి వస్తాము అని చెప్పి మిత్ర ఫోన్ పెట్టేసి అరవింద్ దగ్గరికి వస్తాడు. మామ్ అర్జెంటుగా వైజాగ్ బయలుదేరాలి అనగానే, అదేంటి మిత్ర ఇప్పటికిప్పుడు ఎందుకు అనగానే, ఆ ప్రవీణ్ విఠల్ దగ్గర నుంచి మన షేర్స్ మనం లాక్కునే టైం రైట్ టైం వచ్చింది మామ్, ఇప్పుడు మనం బయలుదేరాల్సిందే, బట్టలు సర్దుకో అని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట సర్దుకోవడానికి. ఇక అరవింద ఇదేంటి దీక్షితులుగా చెప్పినట్టే జరుగుతుంది, ఇప్పటికిప్పుడు వైజాగ్ వెళ్దామంటున్నాడేంటి, ఇక్కడి నుంచి మనం తీసుకెళ్లేదేంటి అని చెప్పి అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క మిత్ర బట్టలు సర్దుకుంటూ ఉంటాడనమాట. ఇక దూరంగా లక్ష్మి గమనిస్తూ ఉంటుంది. మిత్ర గారు కలకాలం మీతోనే కలిసి ఉండాలని ఎంతో ఆరాటపడ్డాను, చివరి వరకు మీతోనే తోడుగా ఉండాలనుకున్నాను, కానీ అత్తయ్య గారిని కాపాడడం కోసం నేను దూరం అవ్వక తప్పలేదు, కానీ మీ జ్ఞాపకాలు నేను ఏది కూడా మర్చిపోలేదు, మీ జ్ఞాపకాలని మర్చిపోలేక వదిలేలేక నా గుండె ఎంత భారం ఎంత బాధ అనుభవిస్తుందో నాకే తెలుసు మిత్రగారు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల మిత్ర సర్దుకుంటూ ఉంటాడు కదా, ఇక అరవింద వస్తుంది. ఏంటి మిత్ర ఇప్పటికిప్పుడు బయలుదేరాల్సిందేనా అని చెప్పి అనగానే, అవును మామ్, మనం ఒక్కొక్క క్షణం లేట్ చేసే కొద్దీ మనకి ఇంకా టైం ఎక్కువ లేదు, ఇప్పుడే వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే, మనం ఇక్కడికి వచ్చిన సంగతి మర్చిపోయావా అని చెప్పి అరవింద అంటుంది. మామ్ ఇక్కడికి వచ్చిన సంగతి నేనేం మర్చిపోలేదు, కానీ ఇక్కడ ఏదో శక్తి నన్ను మార్చినట్టే అనిపిస్తుంది, నేను మరీ ఇంతకు ముందులాగైతే లేను, నేను కొంచెం మారాను మ్యామ్, పర్వాలేదు, ఇప్పుడు I'm all right now, మనం ఇప్పుడైతే బయలుదేరాలి అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి అనుకుంటుంది, వీళ్ళకి నేను గుర్తులేనా, లేదంటే నేను చనిపోయాను అనుకున్నానా, లేదంటే ఏమనుకున్నారో, ఏదైతే నేనైతే అత్త అత్తయ్య గారిని కాపాడాలనుకున్నాను, సో వీళ్ళ ముందుకు నేను ఎప్పటికీ రాకూడదు అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అరవింద ఇక్కడి నుంచి ఏం తీసుకెళ్ళబోతున్నాము, అంతా దీక్షితులు గారు చెప్పినట్టే జరుగుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క నైట్ అవుతుందన్నమాట. ఇక బాగా గాలి వర్షం అది వస్తూ ఉంటుంది. ఇక కరెంట్ కూడా ఉండదన్నమాట. ఇక మిత్ర రెడీ అయిపోతూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి భాస్కర్ వస్తాడు. సార్ రేపు మార్నింగ్ వెళ్ళొచ్చు కదా సార్, ఇప్పుడు బాగా ఘాట్ రోడ్ కూడా అసలే గాలి వర్షం, ఇక లైట్ కరెంట్ కూడా లేదు, స్ట్రీట్ లైట్స్ కూడా ఉండవు, ఇబ్బంది పడతారు సార్ అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటే, లేదు టైం లేదు, అర్జెంటుగా వెళ్ళాల్సిందే అని చెప్పి మిత్ర కూడా చెప్తూ ఉంటాడనమాట. ఇక ఈలోపు లక్ష్మి పాలు తీసుకుందాం అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. ఇక పురిటి నొప్పులు రావడంతో గ్లాస్ కిందకు వదిలేస్తుంది, గట్టిగా అరుస్తుంది, ఏమైందా అని చెప్పి ఇక అవుట్ హౌస్లోకి పరిగెడతాడనమాట భాస్కర్. అయ్యో ఏమైందమ్మా అనగానే పురిటి నొప్పులు స్టార్ట్ అయ్యాయి అన్నయ్య అని చెప్పి అనగానే అయ్యో వెహికల్ కూడా లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి భాస్కర్ భయపడుతూ ఉంటాడు. ఇక బయటికి రాగానే ఇక మిత్ర అలాగే అరవింద్ అవుట్ హౌస్ బయటే ఉంటారు. ఏమైంది భాస్కర్ అనగానే మా చెల్లికి పురిటి నొప్పులు స్టార్ట్ అయ్యాయండి అనగానే వెహికల్ ఉందా అని చెప్పి మిత్ర అంటాడు. మార్నింగ్ ఏ లోడ్ వెళ్ళిందండి, ఇంకా రాలేదు, అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు అనగానే ఇక ఇప్పుడు అరవింద మా వెహికల్ ఉంది కదా కార్లో తీసుకెళ్తాం పదండి అని చెప్పి అనగానే అప్పుడు మనీషా ఏంటంటే మనం ఈ అమ్మాయిని తీసుకెళ్తే మనకు లేట్ అయిపోదా అని చెప్పి అనగానే ఏంటి మనీషా అలా అంటావు, ఒకళ్ళు అంత ఇబ్బందులు పడుతున్నప్పుడు మనం కాస్త అటు ఇటు అవుతుంది వెళ్ళడము, ఏమవుతుంది మిత్ర నువ్వు కార్తీ మనం వాళ్ళ చెల్లిని తీసుకెళ్దాము డెలివరీకి అనగానే సరే మామ్ అని చెప్పి అంటాడు మిత్ర. ఈ లోపల గబగబా భాస్కర్ లోపలికి వస్తాడు. అమ్మ లక్ష్మి మా పెద్దమ్మ వాళ్ళు నిన్ను హాస్పిటల్ తీసుకెళ్తామన్నారు వాళ్ళ కారులో అనగానే అప్పుడు లక్ష్మి కంగారు పడుతూ అయ్యో వద్దన్నయ్య నాకు నార్మల్ డెలివరీ అవుతుంది, ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి రాను అనగానే ఏంటమ్మా నీ మొండితనం, నువ్వు ఖచ్చితంగా రావాల్సింది, నేను ఒప్పుకో ఒప్పుకోను పద అని చెప్పి లక్ష్మి తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా అయిపోయింది, నన్ను మిత్ర వాళ్ళు చూసేస్తారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ మొహం కనిపించకూడదని చెప్పేసి లక్ష్మి తన చీర మొహానికి అడ్డు వేసుకుంటుందన్నమాట ముసుగులాగా. ఇక కారులో తీసుకెళ్తూ ఉంటాడనమాట మిత్ర డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి పక్కనే అరవింద కూర్చుని ఉంటుందన్నమాట. ఏం కాదమ్మా పర్లేదు పర్లేదు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడు లక్ష్మి అసలు అత్తయ్య గారు వాళ్ళు నాకు ఈ టైంలో దగ్గర ఉన్నారు అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది లక్ష్మి. ఆ తర్వాత ఇక హాస్పిటల్ తీసుకొస్తారనమాట. హాస్పిటల్ రూమ్లో పడుకోబెడతారు లక్ష్మిని. ఇక లక్ష్మికి డెలివరీ అవుతూ ఉంటుంది. ఈ లోపల కరెంట్ కూడా వస్తుందన్నమాట. ఇక మిత్ర అంటాడు, మామ్ ఇక బయలుదేరదాము మనం, డెలివరీ అక్కడ లోపల అవుతుంది కదా, మనం కూడా బయలుదేరదాం, లేట్ అవుతుంది అని చెప్పి అనగానే అప్పుడు అరవింద ఏంటి ఇది మిత్ర, సహాయం అంటే ఏదో చే ఇలా చేసేసి చేతులు దులుపుకోవడం కాదు, మన ఇంట్లో ఎవరికైనా ఇలాగే ఏదైనా అర్జెన్సీ అయితే ఇలాగే వదిలిపెట్టి వెళ్ళిపోతామా, మనం ఇక్కడే ఉందాం డెలివరీ అయ్యేదాకా అని చెప్పి అరవింద అంటుంది. అప్పుడు భాస్కర్ పర్లేదు మేడం వెళ్ళండి అనగానే లేదు డెలివరీ అయ్యేదాకా ఉంటాము అని చెప్పి అరవింద అంటుంది. ఇక ఇదంతా చూస్తూ విసుగ్గా చూస్తూ ఉంటుంది అనమాట మనీషా. ఈ లోపల లక్ష్మికి డెలివరీ అవుతుందన్నమాట. పాప పుడుతుంది. పాప పుట్టగానే ఇక లక్ష్మి అలసిపోయి అలా పడుకుంటుందన్నమాట. పాపని తీసుకొచ్చి బయట చూపిస్తారనమాట నర్స్ వాళ్ళు. చూడండి మేడం పాప పుట్టింది అని చెప్పి భాస్కర్ చూపిస్తూ ఉంటాడు. ఇక అరవింద చేతిలో తీసుకుంటుంది పాపని.
ఇక అరవింద్ ఆ చేతిలో పాపను తీసుకొని ఎంత ముద్దుగా ఉందో, అచ్చం ఆ ముక్కు మూతి కళ్ళు మొత్తం మా కోడల్లాగే ఉన్నాయి, నిజంగా మా కోడల్లాగే ఉంది అని చెప్పి అరవింద సంబరపడుతూ ఉంటే, ఏంటి మోమ్ పుట్టి పది నిమిషాలైంది అప్పుడు నీకు పోలికలు కనిపిస్తున్నాయా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, కావాలంటే నువ్వు చూడు మిత్ర చూడు అని చెప్పి అనగానే ఇక పాపని ఎత్తుకుంటాడనమాట మిత్ర. ఇక తనకి ఏదో ఒకలాంటి అనిపిస్తూ ఉంటుందన్నమాట పాపని ఎత్తుకోగానే. ఇక తన సొంత పాప కదా, ఎంతైనా ఒకలాంటి ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది మిత్రకి పాపని ఎత్తుకోగానే. ఇక నిజంగానే లక్ష్మీలాగే ఉన్నట్టుగా ఉంది అన్నట్టుగా చూస్తూ ఉంటాడు మనసులో. ఈ లోపల జయదేవ్ నుంచి కాల్ వస్తుంది. మిత్ర గుడ్ న్యూస్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇటు పక్క అరవింద అంటుంది, ఫ్రైడే పూట శుక్రవారం పూట అమ్మాయి పుట్టింది, ఇక వాళ్ళ కన్న తల్లిదండ్రులకి కాసుల పంటే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపల మిత్రకి గుడ్ న్యూస్ కూడా రానే వస్తుందన్నమాట.